హాయ్ హలో అందరికీ నమస్కారం. GK PROMOTERS YouTube ఛానల్కు స్వాగతం. నేను మీ Durgaprasad. So welcome back to our channel. So ఇవాళ ఈ వీడియోలో స్పైస్ మనీలో మనం పాస్వర్డ్ చేంజ్ చేసుకునేటప్పుడు లైక్ పాస్వర్డ్ అనేది కొద్దిగా కష్టంగా అయితే ఉంటుంది. ఎందుకంటే పాస్వర్డ్ అనేది ఒక క్యాపిటల్ లెటర్, ఒక స్మాల్ లెటర్, ఒక నంబరు, సింబలు ఇలా మిక్స్ అయ్యి ఒక ఎయిట్ క్యారెక్టర్స్ ఉండేలా మనం అయితే పాస్వర్డ్ అయితే ముందైతే ఉండేది. బట్ ఇప్పుడైతే స్పైస్ మనీ వల్ల ఒక కొత్త అప్డేట్లో మనకైతే ఈ పాస్వర్డ్ ఏదైతే మనం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నామో సో పాస్వర్డ్ బదులు ఒక సిక్స్ డిజిట్ పిన్ మనం ఫోన్పే కానీ ఫోన్పే చేసేటప్పుడు పిన్స్ కొడతాం కదండి, నంబర్స్ కొడతాం కదండి, అలాగే ఒక సిక్స్ డిజిట్ నెంబర్ అయితే మనం లాక్ కింద అయితే పెట్టుకోవచ్చు. సో పాస్వర్డ్ కింద ఒక సిక్స్ డిజిట్ నెంబర్స్ అయితే పెట్టుకోవచ్చు. సో దీని ద్వారా మనం పాస్వర్డ్ అనేది తప్పు కొట్టము అండ్ పాస్వర్డ్ కోసం మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో ఈ వీడియోలో మీకు అలా సిక్స్ డిజిట్ పిన్ ఎలా పాస్వర్డ్ కింద పెట్టుకోవాలో మీకైతే ఈ వీడియోలో క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. సో ముందుగా మీరు అధికారి ఐడి దగ్గర మీ స్పైస్ మనీ ఐడి అయితే ఇవ్వండి. సో స్పైస్ మనీ ఐడి ముందు compulsory S D L Spice Digital Limited ముందు పదాలు చూసుకోండి, ఎస్డిఎల్ అనేవి స్మాల్ లెటర్స్లో కంపల్సరీ ఇవ్వాలి. సో ఇచ్చినప్పుడే మీ ఐడి నెంబర్ అనేది వర్క్ అవుతుంది. సో ఫస్ట్ అధికారి ఐడి దగ్గర మీ ఐడి నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ప్రొసీడ్ పై అయితే క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన వెంటనే మీ ఐడి వెరిఫై అవుతుంది. లైక్ కరెక్ట్గా ఉంటే నెక్స్ట్ స్టెప్కి వెళ్తుంది, రాంగ్ అయితే రాంగ్ అని చూపిస్తుంది. సో నా ఐడి కరెక్ట్గా ఉంది కాబట్టి పాస్వర్డ్ కాలం అయితే ఓపెన్ అయింది. సో ఫస్ట్లీ మనం పాస్ పిన్ రూపంలో చేంజ్ చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఫర్గట్ పిన్ అని చూపిస్తుంది కానీ ఫర్గట్ పిన్ ఫర్గట్ పిన్పై క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన వెంటనే చూడొచ్చు కన్ఫర్మ్ your అధికారి ఐడి. సో ఇక్కడ మీ ఐడి నెంబర్ అయితే ఎంటర్ చేయండి. సో మీ ఐడి నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ప్రొసీడ్ పై అయితే క్లిక్ చేయండి. సో క్లిక్ చేసినప్పుడు మీకు ఎలా అయితే వచ్చింది, సో ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ తిరుగుతుంది చూసారా. సో ఇది వచ్చేసరికి మీకు వచ్చే ఓటీపీని ఆటోమేటిక్గా తీసుకోవాలి. సో ఇప్పుడు నాకు నాకు ఓటీపీ వచ్చింది కానీ నేను మాన్యువల్గా ఎంటర్ చేయకూడదు. సో నాకు ఇక్కడ ఎలా అని వచ్చింది చూసారా. సో ఇక్కడ ఎలా అని క్లిక్ చేయాలి. సో కంపల్సరీ మీరు ఎలా అని క్లిక్ చేస్తేనే మనకైతే మంచిది. మనకి ఎలా అని క్లిక్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఆ ఓటీపీ అయితే తీసుకుంది. సో చూసారు కదా, ఓటీపీ తీసుకుంది. ఇప్పుడు అంటే మనం మాన్యువల్గా ఎంటర్ చేయడానికి అవ్వదండి, కంపల్సరీ ఆటోమేటిక్గా ఎలా అని ఆప్షన్ రావాలి, అది ఆటోమేటిక్గా తీసుకోవాలి. అలా అయితేనే మనం పాస్వర్డ్ అనేది చేంజ్ చేసుకోవాలి. సో ఇప్పుడు update six digit login pin. So ఇక్కడ వచ్చేసరికి create a new pin, confirm a new pin. So మనం ఫోన్పే పిన్లు సెలెక్ట్ చేసుకుంటాం కదండి, సేమ్ అలాగే సిక్స్ డిజిట్ పిన్ ఫస్ట్ పెట్టుకోండి. సో దాని కింద మళ్ళీ కన్ఫర్మ్ చేయమని అయితే ఇచ్చారు.
సో ఇక్కడ వచ్చేసరికి మీకు ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు. సో ఫస్ట్ వచ్చేసరికి don't enter your date of birth. So ఇక్కడ మీరు ఏదైతే సిక్స్ డిజిట్ పిన్లో మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇవ్వకండి. అండ్ కింద ఒకసారికి don't enter numbers like, ఒకటే మనకి చూడొచ్చు, ఒకటే నంబరు ఆరు నంబర్లు పెట్టకండి. And numbers like one two three four five one two three four కూడా పెట్టకండి, సేమ్ ఒక ఆర్డర్లో అయితే పెట్టకండి. సో డిఫరెంట్గా పెట్టండి, మీకు బాగా గుర్తుండాలి. అండ్ అందులో అది మీ డేట్ ఆఫ్ బర్త్ అవ్వకూడదు అండ్ ఒకటే నెంబర్ ఉండకూడదు. సో మీరు పెట్టేటప్పుడు ఒకవేళ మీరు చెప్పినా కూడా మీరు అలా పెట్టినా మీకు అది యాక్సెప్ట్ చేయదు, ఎందుకంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది అండ్ ఒకటే నెంబర్ పెడితే కూడా చూపించేస్తుంది. సో డిఫరెంట్గా గుర్తుండేలా అయితే నెంబర్ అయితే పెట్టుకోండి. ఒక గ్రీన్ టిక్ వచ్చి వెళ్ళిపోయింది కదండి. సో అక్కడ వచ్చేసరికి గ్రీన్ టిక్ అనేది మీకు మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ సింగ్ ఒకటే నెంబర్ కానీ పెట్టలేదంటే చూపించింది. ఒకవేళ మీరు అలా పెడితే మీకు అక్కడ రాంగ్ అయితే చూపించేస్తుంది. సో ఇప్పుడు క్రియేట్ న్యూ పిన్ ఉంది కదండి, మనం కొత్త పిన్ అయితే పెట్టేసుకున్నాం. సో దీన్ని మళ్ళీ మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి, పైన ఏదైతే పిన్ కొట్టారో కింద కూడా అదే పిన్ అయితే ఎంటర్ చేయండి. సో పిన్ ఎంటర్ చేశారు, సబ్మిట్ అయితే క్లిక్ చేయండి. సో చూడొచ్చు, pin created, dear Spice Money అధికారి, your pin has been change successfully. So మీరు ఇప్పుడు మీ పాస్వర్డ్ అనేది పాస్వర్డ్ రూప పా ఒక ఎయిట్ క్యారెక్టర్స్ పాస్వర్డ్ కాకుండా పిన్ రూపంలో అయితే చేంజ్ అయింది. సో ఇప్పుడు లాగిన్పై క్లిక్ చేయండి. సో లాగిన్పై క్లిక్ చేశారు కదా, ఇక్కడ మీరు ఐడి నెంబర్ అయితే ఆటోమేటిక్గా చూపించేసింది. ప్రొసీడ్పై క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన చూడొచ్చు, పాస్వర్డ్ బదులు పిన్స్ అయితే మీకైతే చూపించడం జరిగింది. సో చూడొచ్చు, మీకు ఓటీపీ అయితే వచ్చింది. మీరు ఇక్కడ కూడా ఓటీపీ మీరు మాన్యువల్గా అయితే ఇవ్వకూడదు. సో కంపల్సరీ ఇలా వస్తుంది, నేను ఎలా అయితే చేయాలి, ఇలా అలో చేస్తేనే స్పైస్ మనీలోని సర్వీసెస్ అయితే ఓపెన్ అవుతాయి. అండ్ మీరు ఒకవేళ స్పైస్ మనీ సర్వీసెస్ చేయాలనుకుంటే మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ కంపల్సరీ మీ సిమ్లో అయితే ఉండాలి. మీరు చేస్తున్న ఫోన్లో మీ రిజిస్టర్డ్ సంబంధించిన సిమ్ కూడా అందులో ఉంటేనే మీకు ఏఈపీఎస్ సర్వీస్ కానీ డిఎంటీ సర్వీసెస్ కానీ మీరైతే ఉపయోగించుకోగలరు. అండ్ ఎలా మీకు యాడ్స్ అయితే వస్తాయి, దీన్ని అయితే రాంగ్ కొట్టేసండి. అండ్ ఇక్కడ చూడొచ్చు, enable finger print login. So మీరు కావాలనుకుంటే పాస్వర్డ్ ఎంపిన్ ఏం అవసరం లేదు, డైరెక్ట్గా మీరు తంబ్ అనేది పెట్ తంబ్ మీరు ఇవ్వచ్చు. సో డైరెక్ట్గా మీరు మీ తంబ్ వేస్తే డైరెక్ట్గా ఓపెన్ అయిపోతుంది. సో మీకు ఇక్కడ ఎంపిన్ కొట్టాల్సిన అవసరం లేదు, ఓటీపీలు కూడా అవసరం ఉండదు. డైరెక్ట్గా తంబ్ వేస్తే ఆటోమేటిక్గా లాగిన్ అయితే అయిపోతుంది. సో ఇది వచ్చేసరికి మీరు కొన్ని రోజులు వాడిన తర్వాత మీకు ఈ ఆప్షన్ అయితే చూపిస్తుంది. సో మీకు కావాలనుకుంటే ఎనేబుల్ చేసుకోండి, లేదనుకుంటే రాంగ్ అయితే కొట్టేసండి. సో కొట్టేసిన తర్వాత మీరు సక్సెస్ఫుల్గా మీరైతే ఐడి లాగిన్ చేసుకున్నారు. So that's it for this video. Thank you for watching. Jai Hind.